నమస్తే, welcome to four sides T V. I P L season ను చాలా ఎంజాయ్ చేస్తున్నారు క్రికెట్ ఫ్యాన్స్. ఇక తాజాగా రన్ మెషిన్ virat kohliకి సంబంధించిన ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. నెంబర్ ఎయిటీన్ ను జెర్సీగా ధరిస్తాడు virat. ఇక ఈ నెంబర్ ఉన్న తేదీల్లో ఆయనకు కలిసొచ్చే రోజు చెన్నై బెంగళూరు మధ్య చివరి మ్యాచ్ జరుగుతుంది. ఇందులో virat సెంటిమెంట్ నెంబర్ పద్దెనిమిదినే జరుగుతుంది మ్యాచ్. ఈ నెంబర్పై ఇప్పుడు ఫుల్ టాక్ నడుస్తోంది. దీనికి సంబంధించిన కొన్ని వివరాలు తెలుసుకుందాం.
ipl ప్లేఆఫ్కు ఇప్పటికే మూడు జట్లు కోల్కతా, రాజస్థాన్, హైదరాబాద్ చేరాయి. టాప్ ఫోర్లో నిలిచే నాలుగో జట్టుపైనే అందరి దృష్టి ఉంది. అయితే ఆ అవకాశం రెండు జట్లకు మాత్రమే ఉంది. చెన్నై, బెంగళూరు మధ్య జరిగే చివరి లీగ్ మ్యాచ్ ఆ నాలుగో జట్టును తేల్చనుంది. ఈ మ్యాచ్ జరిగేది మే పద్దెనిమిదిన కావటం విశేషం. ఈ మ్యాచ్లో rcb గెలిచినా ప్లే ఆఫ్ చేరటానికి చాలా సమీకరణాలున్నాయి. rcb మొదట బ్యాటింగ్ చేస్తే పద్దెనిమిది పరుగుల తేడాతో గెలవాలి. రెండోసారి ఆడితే పద్దెనిమిది పాయింట్ ఒక్క ఓవర్లలో లక్ష్యాన్ని ఛేదించాలి. అప్పుడే కోహ్లీ జట్టు టాప్ ఫోర్లోకి చేరుతుంది. రెండు వేల పదమూడు నుంచి ipl లో బెంగళూరు మే పద్దెనిమిది నాడు ఆడిన వాటిల్లో ఇప్పటి వరకు అన్ని మ్యాచ్ల్లో విజయం సాధించారు. ఇక మే పద్దెనిమిదినే virat అద్భుత బ్యాటింగ్ ప్రదర్శన చేశాడు కూడా. ఈ తేదీనే రెండు సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీ బాదాడు. మే పద్దెనిమిదిన బెంగళూరు నాలుగు మ్యాచ్లు ఆడగా అందులో రెండు సార్లు చెన్నైని ఢీకొంది. ఈ రెండు మ్యాచ్ల్లో బెంగళూరే విక్టరీ కొట్టింది. ఈ రెండు మ్యాచ్ల్లోనూ కోహ్లీ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ చేశారు. మరోసారి మే పద్దెనిమిదినే తాజా మ్యాచ్ జరుగుతుండటం, దీంతో ఈ మ్యాచ్లో కూడా virat ఇరగదీస్తాడని ఫ్యాన్స్ ఊహించేసుకుంటున్నారు. నిజంగా విరాట్కు గతంలో పద్దెనిమిది చాలా కలిసొచ్చింది. ఈసారి కూడా కలిసొస్తుందేమో చూద్దాం.